హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం which is truly strong, ఏది నిజంగా బలమైనది అనే స్టోరీ చెప్పుకుందాం. మనలో ప్రతి ఒక్కరం బలం అంటే ఏమనుకుంటాం? ఎప్పుడు బెండ్ కాకుండా స్ట్రాంగ్గా నిలబడటమే బలం అనుకుంటాం. కానీ అది కరెక్ట్ కాదు. ఈ స్టోరీలో తుఫాను వచ్చినప్పుడు ఏది నిజమైన బలం, ఎవరిది నిజమైన బలం అనే నిజం బయటపడుతుంది. ఒక ప్రశాంతమైన పచ్చని అడవిలో రెండు చెట్లు పక్కపక్కనే ఉండేవి. ఒకటి బలమైన వేప చెట్టు, ఇంకొకటి వెదురు చెట్టు. ఇది వేప చెట్టు వెదురు చెట్టు కథ. నిజమైన బలం అంటే ఏమిటో చెప్పే ఒక అందమైన కథ. ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద వేప చెట్టు ఉండేది. ఆ చెట్టుకు చాలా గర్వం. దాని పక్కన ఒక చిన్న వెదురు చెట్టు కూడా ఉండేది. ఒకరోజు వేప చెట్టు వెదురు చెట్టుతో ఇలా అంది, నువ్వు గాలి వచ్చిన వెంటనే వంగిపోతావు. ఎంత బలహీనంగా ఉన్నావు నువ్వు. నేనెప్పుడూ ఈ అడవిలో బలంగా నిలబడతాను అంది. దానికి వెదురు చెట్టు ఇలా సమాధానం చెప్పింది, అది నిజమే కావచ్చు, కానీ ఫ్లెక్సిబిలిటీలో కూడా బలం ఉంది. కొన్నిసార్లు బెండ్ అవ్వడం కూడా మనం సర్వైవ్ అవ్వడానికి అవసరం అని చెప్పింది. కాలం మారింది. వేప చెట్టు ఎల్లప్పుడూ ప్రౌడ్గా నిలబడింది. వెదురు చెట్టు శాంతంగా గాలికి ఊగుతూ కదులుతూ ప్రతిరోజు మరింత బలంగా మారింది. ఒక రాత్రి ఆ అడవిలో భారీ తుఫాను వచ్చింది. గాలి గట్టిగా వీచింది. ఉరుములు ఉరిమాయి, మెరుపులు మెరిశాయి. వేప చెట్టు తట్టుకొని నిలబడడానికి ప్రయత్నించింది. కానీ గాలి ఇంకా వేగంగా వేయడంతో చివరికి వేప చెట్టు పూర్తిగా విరిగి కింద పడింది. కానీ వెదురు చెట్టు వంగిపోయినా తిరిగి నిలబడగలిగింది. తుఫాన్ తగ్గిపోయింది. తెల్లవారేసరికి వెదురు చెట్టు మళ్ళీ స్ట్రైట్గా నిలబడింది. సూర్యకిరణాలు దానికి ఎనర్జీనిచ్చాయి. నిజమైన బలం ఎప్పుడూ గట్టిగా నిలబడడానికి ప్రయత్నించడంలో లేదు, ఎప్పుడు బెండ్ అవ్వాలో తెలుసుకోవడంలో ఉంది. ఫ్లెక్సిబుల్గా ఉంటే టఫెస్ట్ ఛాలెంజెస్ను సర్వైవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. వేప చెట్టు గర్వంగా నిలబడి కూలబడిపోయింది. వెదురు వంగింది, కానీ బ్రతికింది. నిజమైన బలం అంటే ఎప్పుడు ఎక్కడ తగ్గాలో తెలిసి ఉండడమే. లైఫ్ కూడా ఆ అడవి లాంటిదే. ఆ వేప చెట్టులా కొందరు మనుషులుంటారు. డబ్బు వచ్చిందంటే వారిలో గర్వం పెరుగుతుంది. నేను పెద్దవాడిని, ధనవంతుడిని, నాకు ఎవరూ సాటిరారు అనుకుంటారు. కానీ డబ్బు గాలి లాంటిది. ఈరోజు ఉంటుంది, రేపు ఎగిరిపోతుంది. అప్పుడు ఆ గర్వం కూడా వేప చెట్టులా నేలమట్టమవుతుంది. కానీ వెదురు చెట్టు లాంటి మనుషులు సాధారణంగా ఉంటారు. వారికి తగ్గడం తెలుసు. అంటే ఎప్పుడు ఎక్కడ తగ్గాలో తెలుసు. గర్వం ఉండదు. తుఫాను లాంటి సమస్యలు వచ్చినా వాళ్ళు నిలబడగలుగుతారు. ఎందుకంటే వాళ్లకు బలం మనసులో ఉంది, డబ్బులో కాదు. నిజమైన బలం అనేది ధనంలో కాదు, దయలో, వినయంలో, మనసు మంచితనంలో ఉంటుంది. ఎందుకంటే డబ్బు లేకపోతే మళ్ళీ సంపాదించవచ్చు, కానీ గర్వం వచ్చి మనిషిని పడేస్తే మళ్ళీ లేవడం కష్టం.
బెండ్ అవ్వడం అంటే ఓటమి కాదు, అది బ్రతికే తెలివి. Thanks for watching.